కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన చేతుల మీదుగా సుమారు 2.5 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని గాజువాక ఎమ్మెల్యే, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ అన్నారు. గాజువాక పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎవరైతే పేదలు అనారోగ్యంతో ఉన్నారో, డబ్బులు పెట్టుబడి పెట్టి ఆపరేషన్లు చేయించుకున్నారో వారికి ఆసుపత్రి బిల్లులు సబ్మిట్ చేసిన వెంటనే కొత్త రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన దాఖలాలు కనిపించలేదని, ఎప్పుడు దాచుకోవడం, దోచుకోవడంతోనే ఆ ప్రభుత్వం కాలం వెళ్లబుచ్చిందని ఆరోపించారు.
చెక్కు తీయండి అమ్మా, చెక్కు ముందు పెట్టండి.
వాళ్ళు చూపు దాసి.
వాళ్ళు చెక్కు ముందు పెట్టు.
అమౌంట్ తెలియదులే.
కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత, అంటే సుమారు సంవత్సరంన్నర కావస్తుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో సుమారు 2.5 కోట్ల రూపాయలు మరి ఇక్కడ మేము సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఎవరైతే కష్టంలో ఉన్నారో, ఎవరైతే ఆరోగ్యరీత్యా అప్పులు చేసి ఆపరేషన్ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి బిల్లులు ప్రొడ్యూస్ చేసిన వెంటనే వారికి డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది గతంలో కూడా మేము చేసాం. గతంలో కూడా మేము సుమారు 9 కోట్ల వరకు తీసుకొచ్చాం 2014 నుంచి 2019 వరకు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఒక పైసా కూడా వారు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి దాఖలా లేదు. ఎప్పుడు కూడా పేదవాడిని చూపించడం, వాడి డబ్బులు కొట్టేయడం తప్ప. కానీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత మేము డబ్బులు తీసుకొచ్చి కష్టంలో ఉన్నటువంటి వారికి మరి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఎవరికైనా సరే ఆరోగ్యం బాగోలేక డబ్బులు లేవనే ఆలోచన డబ్బులు లేవనే బాధతో ఆపరేషన్ చేసుకుని ఉండిపోయే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎవరికైనా సరే ఏ ఆరోగ్యంతో బాధపడుతున్నారు, ఆపరేషన్ చేసుకోవాలి అనుకుంటే మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళు గైడ్ చేస్తాం. లెటర్ ఆఫ్ క్రెడిట్ అయినా ఇప్పిస్తాం, లేదా బిల్స్ పెడితే ఆ డబ్బులైనా శాంక్షన్ చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.